హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. ఇది మార్కాపురంలో పుల్ల సుబ్బయ్య colony back side near LV Prasad hospital పక్కన తార్ రోడ్, చిన్నరాయనపల్లికి పోయే రూట్లో. ఇది అన్నారాంబాబు వెంచర్. ఇది వెంచర్ మొత్తం అన్నారాంబాబు వెంచర్లో. ఈ వెంచర్లో గజం వచ్చేసి 16, 17, 17,000 వరకు ఉంది గజం. ఇది తార్ రోడ్, చిన్నరాయనపల్లి వెళ్ళే తార్ రోడ్. ఇది కంటిన్యూ వెళ్తే ఇక్కడ వచ్చేసి మనకు రోడ్ నుంచి 8వ నెంబర్ ప్లాట్, తూర్పు ఫేస్, ఈస్ట్ ఫేస్, 20 54. ఇల్లు కట్టుకోవడానికి మంచి లొకేషన్, రోడ్ నుంచి దగ్గరగా ఉంది. ఇదే రోడ్ కంటిన్యూగా వెళ్తే ఇక్కడ అర్బన్ హాస్పిటల్ లైన్ వెళ్తుంది ఇది. ఇక్కడ నుంచి ఇటు వెళ్తే భ్రమరాంబ వెంచర్ ముందు పక్క ఉంది. 60 ఫీట్ రోడ్ వస్తుంది. ఇక్కడ భ్రమరాంబ వెంచర్ ఉంది. రోడ్ కూడా ఇల్లు మంచి లొకాలిటీలో ఉంది. ఇల్లు వేసుకోవడానికి మంచి ప్లేస్. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి. ఈస్ట్ ఫేస్ 20 ఇంటూ 40 అండి. ఇది రోడ్ నుంచి దగ్గర ఉంది. Please, thank you.